Any doubts? Yesterday class క్లియరా? Please confirm. Hello
Restore చేసినప్పుడు
హలో,
సార్.
నిన్నటి క్లాస్లో డౌట్స్ ఉన్నాయా ఏవైనా?
ఎస్ సార్ సార్ అది మనం ఎంటర్ చేస్తాం కదా సార్, ఏదైనా ఎంటర్ చేశాక మనం రిస్టోర్ చేసినప్పుడు వాటిపైన క్లిక్ వెళ్తుంది సార్. తర్వాత ఏం ఏ బటన్ అది ఏం ప్రెస్ చేస్తే సేవ్ వస్తుంది మన దగ్గరకు వస్తుంది తెలియట్లేదు.
ఏది?
ఆ, ఇదే సార్ డేటాలో
డేటాలో ఏది?
కంపెనీ సెలెక్ట్ ఏ కీ ప్రెస్ చేస్తే రిస్టోర్ అవుతుందో.
వాయిస్ బ్రేక్ అవుతుంది, క్వశ్చన్ క్లారిటీ లేదు, అసలు ఏ దాని గురించి మాట్లాడుతున్నావో తెలియట్లేదు.
టెక్నికల్ పాయింట్స్
టెక్నికల్ పాయింట్స్లో ఏది? డేటా బ్యాకప్పా, రీస్టోరా?
రెండు సార్. అది దానిపైన క్లిక్ చేస్తే అలా ఆ, దాని మీద ఉంటుంది కానీ అది ఎట్లా బ్యాకప్ చేసుకోవాలో ప్రెస్కి
వీడియో వీడియో ఎన్నిసార్లు చూసావు?
అంటే
వీడియో ఎన్నిసార్లు చూసావు?
కీవర్డ్స్ ప్రెస్
ఎంటర్ ఇస్తే ఎంటర్ ఇస్తే ఆ ప్లేస్లో పోయి నిలబడుతుంది. ఎంటర్ ఇవ్వకుండా ఎంటర్ తప్పితే ఏరేది ఏమీ ఉండదు. ఎంటర్ మాత్రమే నొక్కాలి. ఓకే, యా ఎంటర్ అన్నిటికీ మూలం టాలీలో ఎంటర్. ఎంటర్ తప్పితే ఇంక ఏరేది ఏరే ఆప్షన్ ఏమీ ఉండదు సేవ్ అవ్వాలంటే. అది ఫిక్స్ అయిపోండి. Okay, yeah second material open చేయండి. Page number second material service company, page number thirteen. Yeah ఇక్కడ చూడండి, సర్వీస్ అంటే ఏంటి అంటే ఒక బిగ్ ఆర్గనైజేషన్లో ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్ మనకు ఉంటాయి. మంత్ వైజ్ బిజినెస్లో క్యాపిటల్ పెడతారు, బిజినెస్కు కావాల్సిన అసెట్లు పర్చేజ్ చేస్తారు, వాటిని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు, ఉపయోగించుకుంటారు. ఇక్కడ బయ్యింగ్ సెల్లింగ్ మాత్రము ఇన్వెంటరీ ఉండదు. బిజినెస్ పర్పస్ కోసం ఏమైనా అసెట్లు కొన్ని ఉపయోగించుకుంటారు కానీ ఓకే నా ఐటమ్స్ కొనడం అమ్మడం జరగదు. ఎందుకంటే ఇది సర్వీస్. ఆల్రెడీ సర్వీస్ అంటే అర్థం ఏంటి? ఇన్వెంటరీ లేకుండా సర్వీస్ ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలి. సో ఇన్వెంటరీ లేకుండా సర్వీస్ అయితే ఉండదు, అది మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సర్వీస్లో ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. ఒక నెలలో ఎక్స్పెన్సెస్ జరుగుతాయి, ఇన్కమ్స్ కూడా జరుగుతాయి. సో మంత్ వైజ్ మనం ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసుకుంటూ ప్రాఫిట్ అండ్ లాస్ చెక్ చేసుకుంటూ ఇయర్ మొత్తం మీద మనం ఎంట్రీస్ పాస్ చేసుకుంటూ వెళ్ళాలి.
Okay, month wise profit loss check చేస్తూ వెళ్ళాలి. ఏ మంత్లో ఏ ప్రాఫిట్ ఉందా, లాస్లో ఉందా అని తెలుసుకుంటూ వెళ్ళాలి. సో బ్యాంకులో డిపాజిట్ చేసుకుంటాం, అవసరమైనప్పుడు విత్డ్రా చేసుకుంటాం. తర్వాత ఇన్కమ్ ఫీజులు వస్తాయి మనకి. ఓకే, తర్వాత మనం పే చేస్తూ ఉంటాం, డిపాజిట్స్ ఉంటాయి, విత్డ్రావల్స్ ఉంటాయి, డ్రాయింగ్స్ ఉంటాయి, ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఇన్కమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మంత్ వైజ్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను టూ మంత్స్ చూపిస్తాను, రిమైనింగ్ మంత్స్ మీరు చేసుకుంటూ వెళ్ళాలి. Yeah, service company, control C copy, control V paste, Andhra Pradesh. ఇప్పుడు అన్ని డైరెక్ట్ ఓచర్లోకి వెళ్ళి ఆన్ the spot చేసేదే. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ ఎంటర్ ఎంటర్ ఇవ్వకుండా మనం సేవ్ చేయాలంటే కంట్రోల్ ఏ, కంట్రోల్ ఏ ఇచ్చామంటే డైరెక్ట్గా సేవ్ అయిపోతుంది, ఎఫ్ లెవెన్కి వచ్చేస్తుంది. సో మనం చేసే సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి ఫస్ట్ మాసం ఎస్ పెట్టి రిమైనింగ్ అని నో పెట్టాలి. రిమైనింగ్ అని no, control A save. Okay, so first material వరకు ఏం చేశారు? క్రియేట్లోకి వెళ్ళారు, లెడ్జర్లోకి వెళ్ళారు, ఐటమ్స్లోకి వెళ్ళారు, క్రియేట్ చేశారు. ఇవన్నీ ఫస్ట్ మెటీరియల్ వరకే. సెకండ్ మెటీరియల్ వస్తానే డైరెక్ట్గా ఓచర్లోకి వెళ్ళడం, ఆన్ the spot creation చేయడం అంతే. వోచర్స్ ఫస్ట్ రిసిప్ట్ డేట్ మార్చండి, నెలకు ఒకసారి డేట్ మార్చండి. ఎనఫ్ వన్ ఫోర్ ఇయర్ ఇదే పెట్టండి, ప్రాబ్లం లేదు. బట్ రియల్ టైంలో ఏ ఇయర్ ఉంటే ఆ ఇయర్ పెట్టుకోవాలి. ఓకే, సో ఫస్ట్ది ఏముంది ఇక్కడ? Bhaskar started universal business by bringing in cash three lakhs. Okay, alt C shortcut key, లేదంటే క్రియేట్ ఆన్ the spot పక్కన రైట్ సైడ్లో పైన చూడండి, క్రియేట్ క్యాపిటల్. సో క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్ ఉంటాయి. ఇంకా ఎంటర్ ఎంటర్ ఇవ్వకుండా కంట్రోల్ ఏ సేవ్. అమౌంట్ ఎంత? Three lakhs. Next paid twenty two thousand five hundred in cash to purchase a computer. So payment alt C asset, control A save, cash. Next cash deposit one lakh in H D F C bank, contra alt C H D F C bank, bank account, control A save, control A save. డైరెక్ట్గా సేవ్ చేయొచ్చు, టైం వేస్ట్ అవ్వకుండా. సో తర్వాత next paid S D security deposit for office building. So మనం ఫిక్స్డ్ డిపాజిట్లు అలా చేస్తూ ఉంటాం, ఒక ఐదేళ్ళలో పదేళ్ళలో డబ్బులు తీయకుండా అలాగే చేస్తూ ఉంటాం. అలాగా బిల్డింగ్ పర్పస్ కోసం సెక్యూరిటీ డిపాజిట్ చేస్తున్నాం ట్వంటీ ఫైవ్ థౌసండ్. ఇక్కడ కొన్ని కొత్తటి వస్తాయి లెడ్జర్స్, డిపాజిట్ అసెట్స్ అని తీసుకోవాలి. పేమెంట్ ఇది కూడా పేమెంట్ తీసుకోవాలి. Alt C, deposit assets, control A, ఇంకా F C. Next cell phone, ఇవి కూడా అసెట్స్, కంట్రోల్ సి, ఇవి కూడా payment, Alt C, control V paste, fixed assets, control A save. చూడండి షార్ట్ కట్స్ ఎలా యూజ్ చేస్తున్నాను, ఈ రియల్ టైంలో ఇలా యూజ్ చేయాలి మీరు. మళ్ళీ డెబిట్ చేయండి, Alt C, furniture, control C copy, control V paste, fixed asset twenty thousand, మళ్ళీ debit, Alt C, air conditioner, control C copy, control V paste, control A save, twenty thousand, మళ్ళీ debit, Alt C, electrical fittings, control C copy, control V paste, control A save, fifteen thousand. So H D F C bank. Next పాతకాలంలో మొబైల్స్ లేనప్పుడు మనం ఏం చేసాం, టెలిఫోన్లు యూజ్ చేసేవాళ్ళం, డబ్బాలు. ఓకేనా, టెలిఫోన్ ఎస్డి, దానికి రెండు నెలలు మూడు నెలలు డిపాజిట్ చేయడం, మొబైల్కి ఇప్పుడు ప్రీ ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ ఎలా చేస్తాం అలాగా. Telephone security, Alt C, deposits three thousand, control A save. Next stationery purchases twelve thousand five hundred from Global House, F seven, Alt C, indirect expense, sundry creditors, control A, control A. Next received as consulting fees twenty five thousand by cheque from Silver Services, F six, indirect income, control A, అలా కన్సల్టింగ్ సర్వీసెస్ అనేది తీసుకోకూడదు. ఎందుకు? ఎవరి నుంచి రిసీవ్ చేసుకున్నా, లైక్ ఎవరి నుంచి రిసీవ్ చేసుకున్నామంటే సిల్వర్ సర్వీసెస్ నుంచి రిసీవ్ చేసుకున్నాం. ఎలా? చెక్కు ద్వారా. సిల్వర్ సర్వీసెస్ అనేది నెరేషన్లో రాసుకోవాలి. ఓకేనా? జరిగింది లైవ్ ట్రాన్సాక్షన్. చెక్ అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్. అక్కడ సిల్వర్ సర్వీసెస్ అని తీసుకోవాలి నెరేషన్లో. అక్కడ పేరు వచ్చింది కదా సార్ అంటే అక్కడ చెక్ కూడా వచ్చింది. చెక్ వచ్చినప్పుడు క్యాష్ వచ్చినప్పుడు కానీ పర్సన్ నేమ్ తీసుకో రియల్ టైంలో, గుర్తుపెట్టు. ఇప్పుడు డాక్టర్ ఫీజు అంటారు, ట్రైనింగ్ ఫీజు అంటారు, కన్సల్టింగ్ ఫీజు అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. డిపాజిటెడ్ అంటారు. ఇక్కడ కూడా స్టేషనరీ. ఇంకంటే publishers, country creditors, control A. తర్వాత drawings, payment, office expenses. వెళ్ళి ప్రాఫిట్ అలా చూడండి. All net loss. So ఎక్కడో మనకి mistake. Okay, consulting fees five thousand ఇరవై ఐదు వేలలో పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు వెళ్ళిపోతే నెట్ ప్రాఫిట్ రెండు వందల. ఇక్కడ ఒకసారి వెళ్ళి బ్యాక్ సైడ్ పేజ్ నెంబర్ అండి, నెట్ ప్రాఫిట్ ఐదు వేల ఏడు వందల యాభై. ఇదే మెటీరియల్లోనే ఇంకా కొంచెం వెనక్కి పోతే ఫంక్షన్ కీస్ కూడా ఇచ్చుంటారు. Function keys and groups ledgers కూడా ఇచ్చి ఉంటారు. మీకు ఏమైనా తెలియకపోతే ఇక్కడ వెళ్ళి చూసుకోవచ్చు. ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్ సంబంధించి గ్రూప్స్ లెడ్జెస్ ఇక్కడ ఫంక్షన్ కీస్ ఇచ్చి ఉంటారు, వెళ్ళి చెక్ చేసుకో. ఓకే, ఇప్పుడు ఒక మంత్ అయిపోయింది.
ఏప్రిల్ మే మంత్ చూద్దాం. వచ్చింటే ఆన్ the spot చేసుకుంటూ వెళ్ళాలి. నెలకు ఒకసారి డేట్లు మార్చండి. ఫోర్త్ మంత్ అయిపోయింది కదా, పేమెంట్ తీసుకోండి. ఇది ఫిఫ్త్ మంత్ తీసుకోండి. One five one five. Okay, next entry ఏముంది? ఇంకెన్ని పేపర్స్కి డబ్బులు పే చేస్తుంది, పేమెంట్ సిక్స్ థౌసండ్. ఎలా? Cash. Next office rent, alt C, ఇది కూడా payment. Control A, two thousand five hundred మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. Alt C. Salaries cheque H D F C bank. తర్వాత టెలిఫోన్ బిల్ మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. కన్వెయన్స్ బిల్, కన్వెయన్స్ అన్నా ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అన్నా ఒకటే, six fifty cash. Control A, save. Next cheque pay to Global House, ఇది కూడా పేమెంటే. తర్వాత ఎలక్ట్రిసిటీ ఛార్జెస్. తర్వాత received fifteen thousand as consulting fees in cash from Omega Infotech. Okay, Omega Infotech అనేది తీసుకోకూడదు రిసిప్ట్. నెక్స్ట్ సిటీ సర్వీసెస్ కూడా తీసుకోవద్దు. ఇంకా cash cheque. Next drawings.
Six thousand. వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూడండి. Alt F one expand. So net profit twenty nine thousand six ninety. So net profit twenty nine thousand six ninety. Sixty five థౌజండ్లో మనకి thirty five thousand three ten వెళ్ళగా by hand net profit twenty nine thousand six ninety rupees వచ్చింది. ఇలా మంత్ వైజ్ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. మే అయిపోయింది, next June. Escape, vouchers payment. So four five six. ఓకేనా? ఓన్లీ కన్ఫ్యూజన్ ఎంట్రీస్ చెప్తాను చూసుకోండి. ఇంకా ఫస్ట్ది ఓకే. నెక్స్ట్ వన్ ఏంటి? Received an invoice for five thousand five hundred from Raj Travels for cab hiring charges. ఇప్పుడు నాది రాజ్ ట్రావెల్స్ అనే కంపెనీ, మీకు వెహికల్ కావాలి బాడుగకు. సో ఏంటి, మీరు వెహికల్ తీసుకొని వెళ్ళారు నా దగ్గర, కానీ డబ్బులు ఇవ్వలేదు. సో నేనేం చేశాను, ఒక ఇన్వాయిస్ని రిసీవ్ చేసుకున్నాను. లేదంటే నేనే ఒక ఇన్వాయిస్ మీకు ఇచ్చాను, అరే మీరు నా దగ్గర క్యాబ్ హైరింగ్ తీసుకున్నారు, డబ్బులు ఏమి ఇవ్వలేదు, పెండింగ్ ఉంది అని చెప్పేసి. ఓకే, ఇది మనం ఎఫ్ సెవెన్లో ఎంటర్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా డబ్బులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ జరగలేదు అక్కడ. సో మీరు నాకు ఇంత అమౌంట్ ఇవ్వాలని నాకు ఎలా తెలుస్తుంది? ఎఫ్ సెవెన్లో పాస్ చేసి పెట్టుకోవాలి. మీరు ఇచ్చిన తర్వాత అది మన రిసిప్ట్లో పోసుకు పోస్ట్ చేసుకుంటాను. రిసీవ్డ్ వచ్చింది కదా అనేది ఎఫ్ సిక్స్ వేయకూడదు, అది గమనించాలి మీరు. F seven Alt C cab hiring net expenses five thousand five hundred Raj Travels sundry creditors control A save. Next తర్వాత ఇక్కడ కన్సల్టింగ్ ఫీజు ఎఫ్ సిక్స్, ఇక్కడ ఇది తీసుకోకూడదు, ఫుడ్ చైన్ తీసుకోకూడదు. Cash. Next salary advance payment current assets three thousand.
తర్వాత ఇంకా రిమైనింగ్ అన్ని సేమ్ నార్మల్. Okay clear. జూన్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? కన్ఫర్మ్ చేయండి. జూన్లో ఎన్ని doubts? Sahithi and Naresh.
No sir.
Yeah, next July చూడండి. Raised an invoice sixty five thousand on Alphatech for consulting fees. ఇప్పుడు మీరు నా దగ్గర టాలీ నేర్చుకున్నారు, డబ్బులు ఇవ్వలేదు. సో నేనేం చేయాలి? మీరు నాకు ఇంత అమౌంట్ ఇవ్వాలని నాకు ఎలా తెలుస్తుంది? నేను ఒక ఇన్వాయిస్ రైజ్ చేయాలి మీకు, బాబు మీరు నా దగ్గర టాలీ నేర్చుకుని వెళ్ళారు కానీ డబ్బులు ఇవ్వలేదు అనేసి. సో అప్పుడు నేనేం చేస్తానంటే ఎఫ్ సెవెన్లో పాస్ చేసుకుంటాను entry. Okay okay so Alphatech control C F seven. మీరు మళ్ళీ నెక్స్ట్ డేట్లు మార్చుకోండి. తండ్రి డెప్టర్స్ కన్సల్టింగ్ ఫీజ్, ఎందుకంటే పెండింగ్ ఉంది. Next prepaid magazine subscription, control C. Current assets, మన ఇంటికి పేపర్ వస్తుంది పేమెంట్. ఓకే, మనం త్రీ మంత్స్కో టూ మంత్స్కో ఒకసారి డబ్బులు ఇస్తాం. Prepaid magazine subscription. Next salaries. యాక్చువల్గా శాలరీ ఎంత? ట్వెల్వ్ థౌజండ్. కానీ అతను ఏం చేశాడు, ముందుగా త్రీ థౌజండ్ తీసుకున్నాడు. ఆ త్రీ థౌజండ్ కట్ చేసి రిమైనింగ్ అమౌంట్ వాళ్ళకి ఇవ్వాలి. అంటే ఇది కూడా పేమెంట్ తీసుకోవాలి. Salaries twelve thousand, credit salary advance three thousand, remaining H D F C bank. ఇలా ఎంటర్ చేయాలి. బ్యాంక్ ఉంటే బ్యాంకు, లేదంటే క్యాష్. ఇలా ఎంటర్ చేయాలి. ఆడికి జీరో అయిపోతుంది శాలరీ అడ్వాన్స్ అనేది. సేవ్. నెక్స్ట్ రిమైనింగ్ అన్ని సేమ్, ఇవన్నీ పేమెంట్లు అవుతాయి. Next August prepaid insurance. మనం కంపెనీ ఏదైనా బిజినెస్ పెట్టినా ఏదైనా వెహికల్ కొన్నా ఇన్సూరెన్స్ అనేది కామన్. ఎందుకంటే ఫ్యూచర్లో కరెంట్ అసెట్గా తీసుకోవాలి. ఫ్యూచర్లో అంత ఇంత అమౌంట్ వస్తుంది మనకి. Six thousand cheque H D F C bank.
నెక్స్ట్ ఇంకా received consulting fee normal, world X multimedia తీసుకోకూడదు. Consulting fee credit, cash debit చేసుకోవాలి. ఇవి ఎక్స్పెన్సెస్ నార్మల్ పేమెంట్స్ ఇవన్నీ. తర్వాత ఇక్కడ కూడా చూడండి, మీడియా లైవ్ వాళ్ళు మన దగ్గర టాలీ నేర్చుకుని వెళ్ళారు కానీ డబ్బులు ఇవ్వలేదు. సో ఇది ఏం చేస్తాం మనం, ఎఫ్ సెవెన్లో పాస్ చేస్తాం. రైడ్ అంటేనే ఎఫ్ సెవెన్, ఎందుకంటే పెండింగ్ ఉన్నారు వాళ్ళు మనకి. Sundry debtors three thousand, consulting fees. తర్వాత వాళ్ళు మనకి ఎంత ఇచ్చారు, రిసిప్ట్ మీడియా లైవ్ యాభై వేలు ఇవ్వాల్సింటే వాళ్ళు నలభై ఎనిమిది వేలు ఇచ్చారు, రెండు వేలు సెటిల్ the bill అన్నారు. Media live paid three thousand in cash and twenty eight thousand by cheque and settle the bill అన్నాడు. ఓకే, ఇప్పుడు మనం ఎలా చేయాలి, debit cash twenty thousand, H D F C bank twenty eight thousand. తర్వాత రెండు వేలు ఇవ్వకుండా సెటిల్ the bill అన్నాడు. అప్పుడు అది మనకి లాసే కదా, దాన్ని డిస్కౌంట్ అలౌడ్, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఓకే, ఇది ఆగస్ట్ మంత్. నెక్స్ట్ చూడండి, ఇంకా రిమైనింగ్ ఏమైనా డౌట్స్ ఉన్నాయా సెప్టెంబర్లో? ఇవే రిపీట్ అవుతా వస్తుంటాయి అంతే, డేట్ మార్చుకోవడం, ఎంట్రీస్ పాస్ చేసుకోవడం అంతే. September month any doubts? October October month, November away repeat అవుతూ ఉంటాయి, అవే ఎక్స్పెన్సెస్ అవే ఇన్కమ్స్ వస్తూ ఉంటాయి, అవే రైజ్డ్ అవే మంత్ బై వస్తూనే ఉంటాయి. ఇక్కడ చూడండి, త్రిశూల్ కంపెనీ వాళ్ళు టాలీ నేర్చుకుని వెళ్ళారు మన దగ్గర, ఇరవై ఏడు వేల ఐదు వందలు మనకు డబ్బులు ఇవ్వాలి. సో రైజ్ చేసినాం ఎఫ్ సెవెన్లో. తండ్రి డెప్టార్స్ చెక్కు బౌన్స్ అయితే ఎలా, కన్సల్టింగ్ ఫీజ్. సో ఎఫ్ సెవెన్లో మనకి వాళ్ళు ఇంత డబ్బులు ఇవ్వాలని తీసుకున్నాం, బట్ వాళ్ళు చెక్కు ఇచ్చారు, మనం మన బ్యాంకులో వెళ్ళి మార్చుకోవడానికి వెళ్ళాం, రిసిప్ట్లో ఎంట్రీ చేసుకున్నాం, బట్ దాంట్లో డబ్బులు లేదు, బట్ మనమైతే ఎంట్రీ పాస్ చేసుకున్నాం.
చెక్ ఏమైంది, బ్యాంక్ వాళ్ళు ఇంటిమేషన్ చేశారు మనకి, దాంట్లో డబ్బు లేదు, చెక్ బౌన్స్ అయిపోయిందని. సో వాళ్ళు మళ్ళీ మనకి ఇవ్వాల్సినట్టేగా, దాన్ని మళ్ళీ ఏం చేయాలి మనం, పేమెంట్ ఎంటర్ చేయాలి. ముందు ఎఫ్ సెవెన్లో చేసాం, ఇప్పుడు మళ్ళీ twenty seven thousand five hundred ఇవ్వాల్సినట్టుగా మనం మళ్ళీ పేమెంట్లో చేయాలి. అప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎలా తీసుకోవాలి, మళ్ళీ ఇవ్వాల్సినట్టుగా. కానీ మళ్ళీ వాళ్ళు ఎంత ఇచ్చారు మనకి, received twelve thousand five hundred, మళ్ళీ హాఫ్ అమౌంట్ ఇచ్చారు. అది మళ్ళీ రిసిప్ట్లో ఎంటర్ చేసుకోవాలి. బౌన్స్ అయితే ఎలా, క్యాష్ ఇలా ఎంటర్ చేయొచ్చు. ఓకే, తర్వాత డిసెంబర్ చూడండి. డిసెంబర్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. డిసెంబర్లో ఓన్లీ ఇక్కడ office equipment fixed asset C F సెవెన్లో పోస్ట్ చేయాలి. Twelve thousand. Remaining అని సేమ్. జనవరి జనవరిలో చూడండి ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. జనవరి అవే రిపీట్ అవుతూ వస్తూ ఉంటాయి, కొత్తటి ఏమి రావు.
సార్ సెప్టెంబర్లో salaries for fifteen days leave అని ఉంది కదా సార్.
అది ఏం అవసరం లేదు, నెరేషన్లు రాసుకోవచ్చు అంతే.
Okay sir.
ఫిబ్రవరి చూడండి, మార్చ్ ఇక్కడ వరకు చేయండి. మార్చ్ ప్రాఫిట్ అండ్ లాస్ రావాలంటే ఈ ప్రొవిజన్ ట్రాన్సాక్షన్ చేయాలి కింద. అవన్నీ చేస్తేనే మనకి మార్చి సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ వస్తుంది. ఓకే, మార్చ్ వరకు చేయండి. మార్చిలో ఇది రిటర్న్ వేయండి. స్టేషనరీ ఎఫ్ సెవెన్లో global house debit stationery credit return enter చేయాలి.
వరకు చేయండి, మార్చ్ వరకు చేయండి. మంత్ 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 చెక్ చేసుకుంటూ వెళ్ళండి ప్రాఫిట్ అండ్ లాస్. మీకు ఏమైనా డౌట్స్ వస్తే బ్యాక్ సైడ్ గ్రూప్స్ లెడ్జర్స్ ఉంటాయి, ఫంక్షన్ కీస్ కూడా ఉంటాయి. మీకు ఏదైనా ఫంక్షన్ కీ అర్థం అవ్వకపోతే. ఓకేనా? క్లియర్ నరేష్ అండ్ సాహితీ క్లియరా?
Yes. Yes sir.
Naresh clear?
Yes sir. Yes sir. Sir ఇది ఇన్వాయిస్ రేజ్ అయితే దాన్ని సండ్రీ డెబ్టర్స్ తీసుకోవాలా సార్ వాటిని?
ఎస్, రైజ్డ్ అంటే sundry debtors.
Yes sir.
కొన్ని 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 కామన్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. అట్లే రైజ్డ్ అనే ఇన్వాయిస్ అన్నప్పుడు వాళ్ళు మనకు డబ్బులు ఇవ్వాలి. ఎఫ్ సెవెన్ అనేది ఏంది, ఇది ప్రాఫిట్ అండ్ లాస్కి ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు. ఎవరైనా మనకు డబ్బులు ఇవ్వాల్సి ఉన్నా, లేదంటే మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉన్నా ఎఫ్ సెవెన్లో పాస్ చేసి పెట్టుకుంటాం, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా?
Yes sir.
Okay.
Yeah, అవి చేసేయండి. ఓకే.
Sir.